హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు అరకులో 0 డిగ్రీ చలి అండి. బాగా అసలు మంచు కట్టేసింది అనమాట. చూపిస్తాను, ఇదిగో మా వాళ్ళంతా ఇదిగో ఇక్కడ మంట కాగుతున్నారు, చూపిస్తాను ఆగండి. చూడండి, ఇవన్నీ మంచే అండి. గడ్డి పైన ఇదిగోండి, ఇవన్నీ మంచి, ఇదిగో ఉప్పు ఉప్పులాగా ఉందన్నమాట. చూడండి, ఈ పైన పోసిన మంచు, పొగ మంచు మంచులాగా అయిపోయిందనమాట. గడ్డి మీద ఇదిగో ఇవన్నీ చూడండి, ఐస్ లాగా అయిపోయింది. 0 డిగ్రీస్. చూడండి, ఇదంతా మంచే, ఇదిగో అటంతా గడ్డి అన్నమాట. మామూలుగా వరి కోత అయిన తర్వాత మిషన్లో పెట్టిన తర్వాత గడ్డి అన్నమాట ఇది. దాని మీద మొత్తం మంచే.